రాబో ఎన్నికల్లో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపించుకోవడమే లక్ష్యంగా సమన్వయ కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని జనసేన పార్టీ మండల కార్యాలయంలో నూతన సమన్వయ కమిటీ నియామకం జరిగింది. మండల సమన్వయ కమిటీ అధ్యక్షుడుగా షేక్ రహీం, ఉపాధ్యక్షుడుగా బోలా అశోక్, ప్రధాన కార్యదర్శిగా కావలి పవన్తో పాటుగా మరో 20 మందితో కమిటీ ఏర్పాటు చేసినట్లు సురేష్ నాయుడు తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
మేము నాయకులు అని చెప్పి కలుగుల్లోంచి బయటకు వచ్చి వేషాలేసి యాక్షన్లు చేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత కనిపించకుండా పోయేటువంటి పరిస్థితి. ఇటువంటి మాయగాళ్ళందరినీ కూడా జనసేన పార్టీ ఎప్పుడూ నమ్మదు. మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ఒకటే చెప్తాడు, ఎవరైతే నీతి నిజాయితీగా జనసేన జెండా పట్టుకొని అధికారం ఉన్నా లేకపోయినా కష్టకాలంలో కూడా జనసేన జెండాను వదలడో అతను నా కుటుంబ సభ్యుడు, అతనికి ఎప్పుడు అండగా ఉంటా. అదేవిధంగా నేను కూడా అండగా ఉంటా. ఎవరైతే కష్టకాలంలో జనసేన పార్టీ జెండా పట్టుకొని అడుగులో అడుగు వేసి నడుస్తాడు, సమస్యలపై పోరాడతాడు, ఆ వ్యక్తి నా కుటుంబ సభ్యుడు. ఆ వ్యక్తి కోసం, ఆ శక్తి కోసం, ఆ కుటుంబం కోసం నేను ఎంత దూరమైనా పోతా. అదేవిధంగా ఏదైతే పుట్టుకొస్తున్నటువంటి కొత్తగా పుట్టుకొస్తున్నటువంటి నాయకులు, రెబల్స్, వీళ్ళందరూ కూడా నీటి మీద బుడగలు లాంటి వాళ్ళు. 2017 డిసెంబర్ నుంచి జనసేన జెండా పట్టుకుని సర్వేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పార్టీ కార్యాలయం పెట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కావచ్చు, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి కావచ్చు, ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చేస్తున్నటువంటి ఆగడాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఎండగడుతూ పార్టీ కార్యాలయాన్ని కాపాడుకుంటూ వస్తున్నా. మరి నా ముందు ఎన్నో నీటి మీద బుడగలు వచ్చిపోయినాయి. రాబోయేటి కూడా ఈ నీటి మీద బుడగలను కూడా నేను లెక్క చేయను. ఎందుకంటే నా ధ్యేయం, నా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ధైర్యం, ఆయన ఇచ్చినటువంటి జెండా, ఆయన నడిచే నడుగు, ఆయన వేసే అడుగు నీతి నిజాయితీ వైపు ఆయనతో మేము వేస్తున్నాం కాబట్టి ఎవరికి భయపడం. ఈ నీటి మీద బుడగలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేను మాత్రం ఎవరిని కేర్ చేయను. నా ఆశయం పవన్ కళ్యాణ్ గారు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో విజయకేతనం ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేస్తాం. అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ Janasena party point of contact సమన్వయకర్త. ఏదైతే ఇంకొక 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి, ఈ ఎన్నికలకి ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడమే లక్ష్యంగా ముత్తుకూరు మండలంలో సమన్వయ కమిటీని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో ప్రధానంగా ఏదైతే ప్రజారాజ్యం పార్టీ నుంచి ఈనాటి వరకు కూడా ఏదైతే మెగా కుటుంబాన్ని నమ్ముకొని ఎటువంటి పదవులు ఆశించకుండా పార్టీ జెండా మోస్తున్నటువంటి సీనియర్ నాయకులు షేక్ రహీం భాయ్ గారిని సమన్వయ కమిటీ ముత్తుకూరు మండల అధ్యక్షుడిగా నియమిస్తున్నాం. అదేవిధంగా ఉపాధ్యక్షుడిగా బోలా అశోక్, ప్రధాన కార్యదర్శిగా రేగల వెంకటేష్, కోశాధికారిగా కావలి మస్తాన్, అధికార ప్రతినిధిగా పట్టపు నవీన్, కార్యదర్శిగా దగ్గోలు సుమన్, ఈ 6 మందితో కమిటీని తీసుకున్నాం. ఇందులో కమిటీ మెంబర్లుగా కావలి పవన్, మిగిలిన కనీసం ఒక 20 మందిని కమిటీ మెంబర్లుగా తీసుకొని ప్రతి గ్రామ పంచాయతీలో కూడా జనసేన పార్టీకి బూత్ స్థాయి నుంచి కూడా కమిటీ మెంబర్లను తీసుకొని ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ యొక్క సత్తా ఏందనేటువంటి చూపిస్తాం. అదేవిధంగా మిగిలిన 4 మండలాల్లో కూడా ఏదైతే సమన్వయ కమిటీలు వేసి జనసేన పార్టీని పటిష్టంగా పునాదులు స్ట్రాంగ్గా నిలబడే విధంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలం ఇలా ఉంది, జనసేన పార్టీ యొక్క వ్యూహం ఇలా ఉంది, జనసేన పార్టీ అడుగులు వేస్తే విజయం ఎంతటిదైనా సరే సాధిస్తుంది అనే విధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలంగా తీసుకువెళ్తాం. ఎంతోమంది రాజకీయ నాయకులు భుజాన టవలేసుకొని వచ్చి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు నాయకులయ్యారు. అదే సామాన్య జన సైనికుడిగా వచ్చి ఈరోజు ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు నా భుజం మీద చేసి కష్టపడని ఒక్క మాట చెప్పాడో ఆయన మాటను శిరసావహిస్తూ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో రాక్షసుడైనటువంటి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గాగాని గోవర్ధన్ రెడ్డిని అనేక సమస్యలపై ఎదిరించి పోరాటం చేసి నా మీద కేసులు పెట్టినా ఎక్కడ వెనకడుగు వేయకుండా ఏదైతే మా నాయకుల్ని మా జన సైనికులపైన కేసులు పెట్టినా సరే వాళ్ళ కోసం పోలీస్ స్టేషన్ వెంబడి కూర్చొనైనా సరే తీసుకొచ్చుకుంటూ ఏదైతే లీగల్ సెల్ని గౌరవించుకుంటూ మాకు ఇచ్చినటువంటి లీగల్ సెల్ వాళ్ళతో సమన్వయం చేసుకుంటూ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలంగా ముందుకు తీసుకువెళ్తున్నాం. ఈ బలం రేపు జరగబోయే ఎన్నికలతో పాటు స్థానిక ఎన్నికలలో కూడా జనసేన సత్తా చూపిస్తాం. ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో గ్రామాల్లో ఉన్న అనేక సమస్యలను మేము మా జన సైనికుల ద్వారా పరిగణనలోకి తీసుకొని రేపు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వంలో ఆ సమస్యలన్నింటిని పరిష్కరించేదానికి అడుగులు వేస్తాం. జనసేన అంటే ఒక వ్యూహం, అంతేగాని జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, జనసేన వీర మహిళలు పదవుల కోసమో అదేవిధంగా కాంట్రాక్టుల కోసమో ఏదో లబ్ధి కోసం కాదు, మన గ్రామాలన్నింటినీ కూడా పచ్చగా అభివృద్ధి చేసుకొని పల్లెలంటే పట్టుకొమ్మలు అనేటువంటి విధానాన్ని చూపించబోతున్నాం రేపు రాబోయే రోజులు. ఏదైతే ఈ కమిటీ మొత్తం కూడా ఈ 2 నెలల పాటు అల్లుపెరగని పోరాటం చేసి ఈ ముత్తుకూరు మండలంలో జనసేన సత్తా ఏందనేది చూపించే విధంగా ఏదైతే మా రహీంభాయ్ గారికి పూర్తిగా బాధ్యతలు అప్పచెప్తున్నా, ఏదంటే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో 5 మండలాలు కూడా ఎక్కడ కార్యక్రమం ఉందన్నా సరే వయసుతో సంబంధం లేకుండా ఆయన వెంట 10 మందిని తీసుకుని వచ్చి 5 మండలాల్లో కూడా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడంటే మరి అటువంటి వ్యక్తి నాతో ఉండడం నాకు ఎంతో ఆనందం, ఎంతో ధైర్యం. మరి అటువంటి వాళ్ళని ఈ 5 మండలాల్లో కూడా తయారు చేసుకుని పార్టీని ఇంకా బలంగా ముందుకు తీసుకువెళ్తా. ఈ కమిటీ ఒక పిల్లర్. ఈ పిల్లర్ మీద ఎంతటి భవనాన్ని అయినా కట్టచ్చు. రాబోయే రోజుల్లో ఈ భవనం ఎంతో మందికి నీడనిస్తుంది, ఎంతో మందిని ఆదరిస్తుంది, ఎంతో మందిని కాపాడుతుంది, పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తుంది. ఏదైతే మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు లబ్బరు చెప్పులు వేసుకునే వాళ్లతో రాజకీయం చేయిస్తానన్నాడో అదే రాజకీయం రేపు స్థానిక ఎన్నికలలో ఈ 117 పంచాయతీల్లో జనసేన పార్టీ సత్తా చూపిస్తాం. అదేవిధంగా ఈ కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, నీతి నిజాయితీగా ఈ 2 నెలలు మనం కష్టపడ్డామంటే మన అధినేత పెట్టుకున్న నమ్మకాన్ని మనం విజయం వైపు నడిపించి మనం చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై జనసేన.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్, జనసేన పార్టీ. ఈరోజు వేసిన ముత్తుకూరు మండల పార్టీ కమిటీలో నాకు ప్రధాన కార్యదర్శి పదవి, మండల ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చిన సురేష్ అన్న గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్న, మీ వెంట మా చివరి రక్త బొట్టు వరకు మీ వెంట కొనసాగుతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్న, మీరు ఏ కార్యక్రమానికి పిలిపించినా ముందుండి నా వంతు కృషి నేను చేస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రహీం. నేను మా సురేష్ అన్న కలిసి అన్ని సమస్యల మీద పోరాడుతున్నాం. సురేష్ అన్న, నేను ప్రజారాజ్యంలో మండల కనుక పనిచేశాను. ఇప్పుడు మా సురేష్ అన్న నా వర్క్ను బట్టి మా సురేష్ అన్న మండల కన్వీనర్ నాకు ఈరోజు పదవులు చేపట్టారు. మేము అందరూ కష్టపడి అన్ని విధాలుగా అన్ని సమస్యల మీద పోరాడుతున్నాం. నేను పోరాడి చెప్పాను, పని చేస్తాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.